గుండె శస్త్రచికిత్స చేయించుకున్న వారు కేవలం 4 రోజుల్లో ఇంటికెళ్లే అవకాశం ఉంటుందా? విజయవాడలోని ఆంధ్ర హాస్పిటల్లో ఈ అవకాశం అందుబాటులోకి వచ్చినట్లు ఆసుపత్రి ఎండీ పివి రమణమూర్తి, గుండె శస్త్రచికిత్స నిపుణుడు దిలీప్ తెలియజేశారు. మినిమిల్లీ ఇన్వేసివ్ కార్డియాక్ సర్జరీ పద్ధతిలో గుండె శస్త్రచికిత్స చేయించుకున్న రోగి 25 రోజుల్లో రోజువారీ పనులు చేసుకునే అవకాశం ఉంటుందన్నారు. గుండె కవాటం, గుండెకు రంధ్రం, బైపాస్ సర్జరీలను ఇప్పుడు తక్కువ కోతతో ఎముకలు కోయకుండా ప్రక్కటెముకల వద్ద చిన్న రంధ్రం చేయడం ద్వారా సర్జరీ చేసి గుండె కవాటం మార్చడం చేశామన్నారు. ఈ విధంగా శస్త్రచికిత్స చేయించుకున్న రోగి మరునాటికే లేచి తిరగగలగడంతో పాటు చాలా తొందరగా కోలుకోవడం జరుగుతుందని వైద్యులు చెప్పారు. ఈ సందర్భంగా మినిమిల్లీ పద్ధతిలో శస్త్రచికిత్స విధానాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి చూపించారు.
గుండె ఆపరేషన్ అంటే మీ అందరికీ తెలిసిందే, పైనుంచి ఇక్కడ వరకు ఈ బోన్ కట్ చేసి గుండె ఆపరేషన్ చేయటం జరుగుతుంది. అది బైపాస్ ఆపరేషన్ కానివ్వండి, వాల్వ్ రీప్లేస్మెంట్ కానివ్వండి, ఈ గుండె ఆపరేషన్లో ఇలా కోసి చేయాల్సి ఉంటుంది. ఆంధ్ర హాస్పిటల్లో ఈ దిలీప్ గారి టీము ఈ గుండె ఆపరేషన్లు అనేది మినిమల్ యాక్సెస్ సర్జరీ ద్వారా చేయటం జరుగుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో హయ్యెస్ట్ నంబర్ ఆఫ్ గుండె ఆపరేషన్లో ఈ మినిమల్ యాక్సెస్ సర్జరీ ద్వారా చేయటం అనేది ఆంధ్ర హాస్పిటల్లో మాత్రమే జరుగుతుంది.
మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే పేషెంట్ పెయిన్ ఒకటి తక్కువ ఉంటుంది, రికవరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఈవెన్ డ్రైవింగ్ అలాంటివి అయితే ఈవెన్ 10 డేస్లోనే చేసుకునే సందర్భాలు కూడా ఉన్నాయి. పాపనే మీరు చూడొచ్చు, కరెక్ట్గా బుధవారం ఆపరేషన్ అయింది, ఈరోజు ఆదివారం. యాక్చువల్లీ నేను నిన్న పిలుద్దామని అనుకున్నా, ఈవెన్ నిన్నటికే డిశ్చార్జ్ అయింది. ఈవెన్ ఆపరేషన్ చేసిన పోలికలు కూడా లేవు. ఈవెన్ ఆపరేషన్ ముందు ఎలా మాట్లాడుతుందో అంత స్పష్టంగా, అంత ఎర్లీగా ఆపరేషన్ నుంచి పెయిన్ నుంచి కంప్లీట్గా రికవర్ అయ్యి ఈరోజు మీ ముందు నిల్చుందంటే ఇదంతా ఓన్లీ మినిమల్ ఇన్వెసివ్ వల్లనే పాసిబుల్. కానీ మనం పైనుంచి కింద దాకా ఓపెన్ చేసి బోన్ని మళ్ళీ స్టీల్ వైర్లతో కట్టిన తర్వాత ఇంత తొందరగా మనం రికవరీని అన్నది తీసుకురావాలి.